ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క చరణార్చన మహిమ గురించి చెప్తున్నారండి. అమ్మవారి చరణములను గురించి అర్చిస్తే వచ్చే మహిమను గురించి చెప్తున్నారనమాట. తవ శివే అంటే శివుని యొక్క పట్టపురాణి అంటున్నారు. శివుని యొక్క పత్ని అని అర్థం. త్రయాణం దేవానాం అంటే అమ్మ ముగ్గురు దేవతలు ఉన్నారమ్మా, వాళ్ళు ఎలా ఆవిర్భవించారంట? త్రిగుణ జనితానాం అంటే అమ్మ నీ యొక్క మూడు గుణముల చేత ఆ యొక్క దేవుళ్ళు ఆవిర్భవించారు. అంటే అవి సత్వ రజ తమో గుణములు. ఆ మూడు గుణముల నుండే బ్రహ్మ విష్ణు రుద్రులు ఆవిర్భవించారమ్మా అని చెప్తున్నారు. భవేత్ పూజా పూజ తవ చరణ యోర్యా విరచిత. ఎప్పుడైతే నీకు చేసే పూజే వాళ్ళకి కూడా చేసినట్లు అవుతుందమ్మా. అంటే అమ్మవారి యొక్క అర్చన చేశామంటే మిగతా దేవతలను ఎవ్వరినీ కూడా అర్చించే అవసరం లేదు. అందరూ కూడా అమ్మవారి నుండే ఆవిర్భవించారు. అందుకనే కదండి అమ్మల గన్న యమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ అని చదువుతూ ఉంటాము పద్యంలో. పోతనా గారి భాగవతంలో ఫస్ట్ పద్యం అన్నమాట. దుర్గా అమ్మవారిని ధ్యానించి శ్లోకంతోనే స్టార్ట్ చేస్తారు. ఈ శ్లోకము విజయవాడ గర్భగుడి కోవెల పైన కూడా ఉంటుందన్నమాట ఈ శ్లోకం. ఆవిడ అందరికంటే ముందున్న తల్లి. ఆవిడ నుండే త్రిగుణములు ఆవిర్భవించాయి. అందరు దేవతలు, చరాచర జగత్తు, క్రిమికీటకాలు, పశుపక్షాదులు, పంచభూతాలు అన్నీ కూడా అమ్మవారి శక్తి నుండి ఆవిర్భవించాయి. అందుకని అమ్మవారికి చేసే పూజ అందరి దేవతలకు చేసినట్టు అవుతుంది అని చెప్తున్నారనమాట. మరి ఇది ఎలాగ సాధ్యం అంటే మూడవ పాదంలో చెప్తున్నారు. తథాహి త్వత్పాదో ద్వహన మణిపీఠస్య నికటే. వాళ్ళందరూ కూడా మణిపీఠం, నికటే అంటే సమీపం అన్నమాట. వాళ్ళందరూ ఆ మణిపీఠం యొక్క సమీపంలో ఉంటారు అంట. మణిపీఠం అంటే అమ్మవారి పాదముల దగ్గర చిన్న బల్ల ఉంటుందండి. మనము ఏ చిత్రపటంలో చూసినా అమ్మవారి పాదముల దగ్గర చిన్న బల్ల ఉంటుంది. లలిత అమ్మవారి ఫోటో మీకు గుర్తు వస్తుంది కదా, అక్కడ అమ్మ పాదం మీ కింద ఆ బల్ల మీదే కదా ఆ పాదం పెట్టుకుంటారమ్మ ఆ కమలంలో. ఆ చిన్న బల్ల ఉంటుంది, అది మణిపీఠం అంటారనమాట. ఆ మణిపీఠం దగ్గర దేవతలు అందరూ ఉంటారంటండి. వాళ్ళు మళ్ళీ ఎలా ఉంటారంట? స్థితాహ్యేతే శశ్వత్ ముకులితకరో తంసమకుటాహ.
శశ్వత్ అంటే శాశ్వతంగా, ముకులిత కరో తంస మకుటాహ అంటే వాళ్ళు చేతులు కూడా జోడించి, అంటే ఇప్పుడు మనము దండాలు పెడతాం కదండి, పైకి తలపైన చేతులు పెట్టుకొని అంజలి ఘటించి పెడతారు కదా, అలా అన్నమాట. వాళ్ళందరూ కూడా చేతులు జోడించి అంటే తలపైన చేతులు పెట్టుకొని అంజలి ఘటించి శాశ్వతముగా ఎలా ఉన్నారంట వాళ్ళు? కిరీటములలాగా ఉన్నారంట. అంటే ముకులిత హస్తాలతో ఉన్నారు. అవి ఉన్నారు కదా, కిరీటం ధరించినట్టుగా ఉన్నారంట. వాళ్ళు అలా శాశ్వతంగా వాళ్ళు అమ్మవారి మణిపీఠం దగ్గర శాశ్వతంగా ఉంటారంట. అందుకనే ఆ పాదార్చన చరణార్చన అమ్మవారికి చేస్తే మిగతా దేవతలందరికీ కూడా చేసినట్లు అవుతుంది అమ్మ అంటున్నారు. అమ్మ ఉన్నది, కనిపెట్టుకొని ఉన్నది, కరుణిస్తది అని శ్రద్ధతో చేస్తే అమ్మ తప్పకుండా కరుణిస్తదండి ఎవరినైనా. ఇదే అండి శ్లోకం భావము.